రాజమండ్రి బైపాస్ రోడ్ డౌన్ వద్ద గల శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద భక్తులకు అన్నదానం చేశారు. విజయదశమిని పురస్కరించుకొని బైపాస్ రోడ్ డౌన్ వద్ద గల శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద బంగారు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నవరాత్రులు తొమ్మిది రోజులు అన్నప్రసాద వితరణ జరుగుతుందని అన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, కొల్లి బుజ్జి, ఈతలపాటి రవి, బివి రమణ చేతుల మీదుగా ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ సభ్యులు వడ్డాది దుర్గాప్రసాద్, పుత్యాల దుర్గాప్రసాద్, రెల్లి శ్రీను, వడ్డాది దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా దుర్గమ్మ, ఇంపైన సేవలు నీకేనమ్మా తల్లి దుర్గమ్మ.
సుక్కలు దాకే సక్కని కొండ, కొండ మీద మా దండి కోవెల,
కొండ మీద మా దండి కోవెల,
కోవెలలో నా కోటి కాంతులతో మెరిసేవమ్మా మా కనక దుర్గా.
మెరిసేవమ్మ మా కనక దుర్గ.
ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి అమ్మా దుర్గమ్మ, ఈ ముజ్జగాలను ఏలుతున్నవే తల్లి దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.